అవుతోంది.
ఎడమ కన్ను నాదే, కుడి కన్ను నాదే, రెండిటిలో దేనికి ఇంపార్టెన్స్ అంటే ఏం చెప్పాలి? ఈ మాటలు మీరు నేను అనుకోవడానికి బానే ఉంటాయి. కానీ కుడి ఎడమల్లో ఏదో ఒకదాన్ని ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తే ఏం చేయాలి? సేమ్ సిచ్యువేషన్లో ఉన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ కెరీర్లో first pan India cinema. AM Ratnam సమర్పణలో క్రిష్ మొదలుపెట్టారు. ఇప్పుడు జ్యోతి కృష్ణ టేకప్ చేశారు. మనపైనున్న దొంగలందర్నీ దోచుకోవడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఒకణ్ణి పంపిస్తాడు. వాడొచ్చి ఈ దొంగ దొరల లెక్కలన్నీ సరిచేస్తాడు అంటూ టీజర్ రిలీజ్ అయినప్పటి నుంచే క్రేజ్ తెచ్చుకుంది హరిహర వీరమల్లు. ఈ మధ్య పవన్ కళ్యాణ్ కాల్ షీట్లను దృష్టిలో పెట్టుకుని ఇంపార్టెంట్ సెట్స్ అన్నిటినీ విజయవాడ పరిసరాల్లో వేశారు. గట్టిగా ఇంకో షెడ్యూల్ చేస్తే సినిమా మొత్తం పూర్తవుతుందన్నది మేకర్స్ చెబుతున్న మాట. వచ్చే ఏడాది మార్చి 28న ఎట్టి పరిస్థితుల్లోనూ విడుదల చేస్తామని ఆల్రెడీ అనౌన్స్ చేశారు ఏఎం రత్నం. మరి ఓజీ సంగతేంటి? హరిహర వీరమల్లుతో పాటు ఓజీ మీద కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇంకో 4-5 రోజులు పవన్ కాల్ షీట్ ఇస్తే చాలు, సినిమాను కంప్లీట్ చేసేసుకుంటామనే మాట ఈ కాంపౌండ్లోనూ వినిపిస్తోంది. మరి ఈ సినిమా షూటింగ్ ని పవర్ స్టార్ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? ఓజీ వర్సెస్ హరిహర వీరమల్లులో పవర్ స్టార్ ఎటు మొగ్గుతారు? ఏ సినిమాను ఫస్ట్ రిలీజ్ చేస్తారు? ఇవన్నీ $1000 ప్రశ్నలు. పవర్ స్టార్ సిగ్నల్స్ ని బట్టి ఆన్సర్స్ వెతుక్కోవాల్సిందే.